హలో ఫ్రెండ్స్, నమస్తే. Redmi Note thirteen five G phone అమెజాన్లో భారీ డిస్కౌంట్. ఇప్పుడు ఈ ఫోన్ను చౌకగా కొనుగోలు చేసే అవకాశం ఉంది. అమెజాన్ ఇండియాలో ఫోన్ కోసం విపరీతమైన డీల్ జరుగుతుంది. దీని కింద ఈ ఫీచర్ ప్యాక్డ్ డివైస్ను పద్నాలుగు వేల కంటే తక్కువకు కొనుగోలు చేయవచ్చు. అయితే రెడ్మీ నోట్ థర్టీన్ ఫైవ్ జీని కంపెనీ జనవరి రెండు వేల ఇరవై నాలుగులో లాంచ్ చేసింది. సెవెన్ పాయింట్ సిక్స్ ఎంఎం మందంతో వస్తున్న ఈ ఫోన్ కంపెనీ సన్నని నోట్ స్మార్ట్ ఫోన్ అని పిలిచింది. ఫోన్లో సిక్స్ పాయింట్ సిక్స్ సెవెన్ అంగుళాల F H D plus OLED display, one twenty Hertz refresh rate, thousand nits brightness, Corning Gorilla Glass five protection వంటి మరిన్ని ఆకర్షణీయమైన ఫీచర్లు ఉన్నాయి. Phone thirty three volts fast ఛార్జింగ్తో five thousand mAh బ్యాటరీని కలిగి ఉంది. ఇప్పుడు ఈ ఫోన్ను చౌకగా కొనుగోలు చేసే అవకాశం ఉంది. అమెజాన్ ఇండియాలో ఫోన్ కోసం విపరీతమైన డీల్ జరుగుతుంది. దీని కింద ఈ ఫీచర్ ప్యాక్ డివైస్ను పద్నాలుగు వేల కంటే తక్కువ కొనుగోలు చేయవచ్చు. అయితే Redmi Note thirteen five G ధర తగ్గింది. ఈ ఫోన్ అమెజాన్లో పద్నాలుగు వేల రెండు వందల పంతొమ్మిది రూపాయలకి జాబితా చేయబడింది. Six G B RAM, one twenty eight G B storage ప్రారంభ వేరియంట్తో కంపెనీ దీన్ని జనవరి రెండు వేల ఇరవై నాలుగు పదిహేడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి విడుదల చేసింది. అయితే ఇప్పుడు ఈ ఫోన్ కేవలం పద్నాలుగు వేల రెండు వందల పంతొమ్మిది రూపాయలకి కొనుగోలు చేయవచ్చు. అంటే ఈ ఫోన్ నేరుగా మూడు వేల ఏడు వందల ఎనభై రూపాయలు తగ్గింపు అందిస్తుంది. అంతేకాదు, ఇక్కడ బ్యాంక్ ఆఫర్లు కూడా వస్తున్నారు. South Indian Bank debit card ద్వారా కొనుగోలు చేస్తే ఐదు వందల రూపాయలు తగ్గుతుంది. ఆ తర్వాత దాని ప్రభావవంతమైన ధర పదమూడు వేల.